తిరుపతి జిల్లాలో శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. 16 మందిపై పీడీ యాక్ట్ కేసులు నమోదు చేశామన్నారు. తిరుపతిని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. గ్రేటర్ తిరుపతి ఏర్పాటు చేస్తామని మంత్రి సత్యప్రసాద్ అన్నారు.
మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా, అలాగే అధికారులందరూ కూడా ఈరోజు చాలా కూలంకుషంగా దాదాపుగా 36 డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి, డిస్కషన్ చేసి, ఎందుకంటే గత రివ్యూకి ఇప్పటికి మధ్యలో యాక్షన్ టేకెన్ రిపోర్టు, తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా తిరుపతి ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే తిరుపతి చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, కానీ కేవలం 30 స్క్వేర్ కిలోమీటర్లో ఉంటాం. ఎందుకంటే ఒంగోలు చూస్తే 128 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది, కడప చూస్తే 268 స్క్వేర్ కిలోమీటర్ ఉంది. కానీ తిరుపతి చాలా చిన్న ప్రాంతంగా ఉంది. అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం. కాదు అయితే కొంతమంది శాసనసభ్యులు వాళ్ళకున్న అభ్యంతరాలు కానీ అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు, ఎందుకంటే రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో, మొంథా తుఫాన్ అవ్వచ్చు, అలాగే మొన్న రాయల చెరువు సంఘటన అవ్వచ్చు, దాంట్లో ఎవరైతే అధికారులు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడ కూడా నష్టం లేకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తారో అది క్షేత్రస్థాయిలో అమలు చేసి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా మొంథా తుఫాన్లో అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా రాయల చెరువు, ఎందుకంటే అది ఒక పెద్ద కెలామిటీ. అది ఎప్పుడు ఊహించని విధంగా ఉదయం పూట దాదాపు 9 అడుగుల వాటి నీళ్ళు రావడం నిజంగా చాలా ఆశ్చర్యకరమైనది, అలాగే ఒక డిజాస్టర్ అది. కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్ఐ అవ్వచ్చు, అతని కింద ఉన్నటువంటి కానిస్టేబుల్, ఇంకొక ఏఎస్ఐ అవ్వచ్చు, వాళ్ళు ముగ్గురు కూడా మంచి అంటే ఒక స్పాంటేనియస్గా స్పందించి సైరన్లు వేసుకుని అందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకెళ్ళడం అందరూ కూడా అభినందించడం జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా సకాలంలో అక్కడికి వెళ్ళి ఎలాగైతే మోంతా తుఫాన్లో అందరినీ ఆదుకున్నారు. వీళ్ళని కూడా ఆదుకుని వారికి కూడా కావాల్సినటువంటి రిలీఫ్ కూడా ఇవ్వడం చాలా శుభసూచకం అని చెప్పి కూడా తెలియజేస్తారు. వారికి కూడా వారు కోరుకున్నటువంటి రీలొకేషన్ కూడా కోరుకున్నారని చెప్పేసి కరెక్ట్గా తెలియజేశారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో అంటే అలాంటి జరగకుండా ఉండటానికి కావాల్సినటువంటి రెమెడీస్ తీసుకుంటూనే వారికి కూడా రీలొకేషన్ కూడా తప్పగా ప్లాన్ చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాను. అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు అంటూ ఉంటారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఎన్వైర్న్మెంట్ ఉండాలి, ఎకో సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి. అందుకనే ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ కూడా అంటే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ చూసాం, ఫ్లెమింగో ఫెస్టివల్ చూసాం ఈ ప్రాంతంలో సుల్లూరుపేటలో. అలాగే అది చూసిన తర్వాత మనకి మచిలీపట్నంలో మసూలా బీచ్ ఫెస్టివల్ చూసాం. తర్వాత కనకదుర్గమ్మ అమ్మడు మనం విజయవాడలో చాలా కార్యక్రమాలు చూసాం. ఒక వైబ్రెంట్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్లో కూడా మార్పు వచ్చింది గత పాలకుల తర్వాత ఈ పాలకుల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉందని చెప్పేసి వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే తిరుపతిలో కూడా ఎప్పుడు కూడా అలాంటి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మొన్న కూడా చెప్పారు. అందుకనే తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎప్పుడున్నా కూడా ఈ అదొక కార్యక్రమం తీసుకుని ముందుకు పోవాలని, అలాగే ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ వస్తూ ఉందో దాన్ని కూడా మళ్ళీ ఈ నెల వచ్చేది, వచ్చే నెల వచ్చేది కూడా అది కూడా ఒక మంచి ప్రణాళికతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేశారు. అలాగే తిరుపతి పక్కన ఉన్నటువంటి మనకి స్వర్ణముఖి అప్గ్రేడేషన్ కానీ, అంటే బ్యూటిఫికేషన్ ఆఫ్ స్వర్ణముఖి అవ్వచ్చు, అలాగే మిగతా చెరువులన్నీ కూడా మనం బ్యూటిఫై చేసి అంటే టూరిజాన్ని డెవలప్ చేయాలి. అలాగే ముఖ్యంగా అంటే వచ్చిన వారు కూడా 2-3 రోజులు ఇక్కడ ఉండే విధంగా వారికి యాక్టివిటీ కూడా కల్పించాలని చెప్పే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మనకి ఈ తిరుపతి ప్రాంతంలో జిఎస్డిపి అనేది ఒక్క రూపాయిలో 46 పైసలు మనకి ఇండస్ట్రీస్ వస్తే 37 పైసలు మనకి టూరిజం నుంచి వస్తా, సర్వీస్ సెక్టార్ నుంచి వస్తూ ఉంది. సో ఆ 46 పైసల్ని మనం పెంపొందించుకుంటూ బలపరుస్తూ అలాగే టూరిజంని కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రియల్ పరంగా కూడా మనం ఈ ప్రాంతాన్ని సెంట్రలైజ్ చేసుకుని ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చే దిశగా కూడా మనం ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. మనం చూసాం, మనం సిఐఏలో ఎన్నో మనం పార్ట్నర్షిప్ చేసుకుంటూ ఉన్నాయి. టూరిజం పరంగా ఒక 7 రిసార్ట్స్, హోటల్స్ అవ్వచ్చు, అలాగే ఇండస్ట్రీస్ పరంగా కూడా మనకి రౌతు సూరమాల అవ్వచ్చు, లేకపోతే నాయుడుపేటలో ఇది అవ్వచ్చు, మనకి అలా చాలా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా ఎలా